టీడీపీకి గుడ్ బై చెప్పి బీజేపీ పార్టీలో చేరిన గన్నవరం నియోజకవర్గ టీడీపీ నాయకుడు Vasireddy charitable trust chairman Raja Vasireddy Manoj Kumar.
Vijayawada రాష్ట్ర బీజేపీ కార్యాలయంలో బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు దగ్గుబాటి పురంధేశ్వరి ఆధ్వర్యంలో బీజేపీ పార్టీలో చేరిన గన్నవరం నియోజకవర్గ టీడీపీ నాయకులు, ప్రముఖ పారిశ్రామికవేత్త రాజా వాసిరెడ్డి చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్ రాజా వాసిరెడ్డి మనోజ్ కుమార్. ఈ సందర్భంగా వాసిరెడ్డి మాట్లాడుతూ, పార్టీలో చేరడానికి ముఖ్య ఉద్దేశం బడుగు బలహీన వర్గాలకు సంక్షేమ పథకాలు భారతీయ జనతా పార్టీ అందిస్తుందని, అభివృద్ధిలో దేశాన్ని ముందుకు తీసుకుపోతున్న మోడీ హయాంలో మరలా దేశంలో 400 సీట్లతో భారీ మెజార్టీతో ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడుతుందని అన్నారు. అభివృద్ధికి కట్టుబడి పనిచేస్తున్న బీజేపీని రాష్ట్రంలో బలంగా పనిచేయాలని, అభివృద్ధి ధ్యేయంగా పనిచేయాలనే ఉద్దేశంతోనే బీజేపీలో చేరడం జరిగిందని, మోడీ దేశంలోని బడుగు బలహీన వర్గాలకు అందిస్తున్న సంక్షేమమే నన్ను బీజేపీ వైపు అడుగులు వేసేలా చేసిందని, దేశం అభివృద్ధి చెందాలన్నా, రాష్ట్రంలోని పేద బడుగు బలహీన వర్గాలు అభివృద్ధి చెందాలన్నా అది బీజేపీతోనే సాధ్యమని, నాతో కలిసి వచ్చిన కార్యకర్తల కోసం, పార్టీ కోసం నిరంతరం కృషి చేస్తానని తెలిపారు.
వరుసగా వడ్డీ చంద్రశేఖర్ గారు,
వాసిరెడ్డి నాయకత్వం! వాసిరెడ్డి నాయకత్వం! వాసిరెడ్డి నాయకత్వం! వాసిరెడ్డి నాయకత్వం! వాసిరెడ్డి నాయకత్వం! వాసిరెడ్డి
మణికొండ
వర్ధిల్లాలి!
వీరయ్య.
వర్ధిల్లాలి!
గౌరవనీయులైన రాష్ట్ర అధ్యక్షులు మన శ్రీ పురంధేశ్వరి గారికి, మరి మన జాతీయ అధ్యక్షులు మరి నడ్డా గారికి మమ్మల్ని ఆహ్వానించినందుకు, మమ్మల్ని ఈ పార్టీలోకి బలోపేతం చేయడానికి అందరం కూడా మా శాయశక్తుల కృషి చేస్తామని మేము మాటిస్తున్నాము. మరి మన కృష్ణా జిల్లాలో మేము ఇంజనీరింగ్ చదువుకునేటప్పుడు మన బీజేపీ పార్టీ అన్నప్పుడు గుర్తొస్తుంది, 98లో 18.7 వడ్డే రామకృష్ణ గారు అని ఎంపీ క్యాండిడేట్ పోటీ చేసినప్పుడు 18.7% ఓటింగ్ వచ్చింది. మరి ఆ రోజునే కృష్ణా జిల్లాలో బీజేపీకి ఉన్న బలం అది. మరి దాన్ని బలోపేతంగా మన కార్యకర్తలందరూ కూడా ముందుకు తీసుకెళ్తే ఖచ్చితంగా దాన్ని 60%కి మనం తీసుకెళ్లొచ్చు. మనందరం కూడా శాయశక్తుల మేడం గారికి సహకారాలు అందిస్తూ మరి మేడం గారి గైడెన్స్లో మనందరం కూడా ముందుకెళ్ళాలి. మరి అవినీతి రహిత ప్రభుత్వాన్ని నడుపుతున్నారు కాబట్టి ఈ రోజున ప్రజల మన్ననలు పొందుతున్నారు. ప్రజల మన్ననలు పొందిన వాళ్ళే కాబట్టే వాళ్ళు ఖచ్చితంగా మన బీజేపీ వాళ్ళందరూ కూడా కంటిన్యూస్గా గెలుపుని సాధిస్తున్నారు. మరి దాన్ని అందరూ కూడా ప్రజల యొక్క మన్ననలతోటి మనందరం కూడా ప్రజా సంక్షేమ కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్తూ మరి శాయశక్తుల గెలుపుకి మరి రాబోయే ఎలక్షన్లో అందరం కూడా కృషి చేయాలని మీ అందరికీ మనవి చేస్తున్నాను. Thank you.